హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే బందోసులు బందోసుల చట్నీ అండి. ఎన్ని తిన్నా బోరు కొట్టకుండా ఉండే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి.
చూడండి, బందోసులు అనేవి ఎంత పఫీగా ఎంత బాగా కుదిరాయో. ఇలా సూజీతో బందోసులు చేసుకోండి, చాలా బాగా కుదురుతాయి మీకు కూడా. చూడండి లోపల దాకా ఎంత బాగా ఉడికిందో. ఇలా ఈ చట్నీతో కనుక తిన్నారంటే సూపర్గా ఉంటుందండి.
ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ బందోసుల రెసిపీ అండ్ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. మరికొన్ని టేస్టీ రెసిపీస్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ముందుగా కళాయి ఒకటి తీసుకొని దానిలోకి పది పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఇలా రెండు టమోటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకున్నాక దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తొందరగానే ఫ్రై అయిపోతాయండి. జస్ట్ ఇలా ఫ్రై అయ్యాక దీనిలోకి నాలుగు రేకులు చిన్నులపాయ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. దీనిలోకి రెండు రేకులు చింతపండు కూడా వేసు దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. ఈ పచ్చి పల్లీలేనండి. వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకొని రెండే రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఈ పల్లీలు కూడా దీనిలో మగ్గిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకొని ముందుగా రవ్వని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి.
వన్ కప్పు రవ్వ వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలండి.
ఒక బంగాళదుంపని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక దీనిలోకి one and half tablespoon పెరుగు వేసుకోవాలి. వేసుకొని వాటర్ కూడా పోసుకొని గ్రైండ్ చేసుకోవాలండి.
ఇలా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలి. ఇలా మిక్సింగ్ బౌల్లో వేసేసుకున్నాక దీనిలోకి చూడండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. దీనిలోకి ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటాయండి. కట్ చేసుకున్న టమోటాలు, రెండు ఉల్లిపాయలు, రెండు టమోటాలు, నాలుగు పచ్చిమిర్చి అండి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి. దీనిలోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి.
కరివేపాకు వేసుకున్నాక
దీనిలోకి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. ఇలా వేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చట్నీని గ్రైండ్ చేసుకుందాం. చక్కగా ఇలా చల్లారిపోయిందండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. దీనిలోకి రుచికి తగినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
దీనికి పోపు కూడా అవసరం లేదండి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాం.
ఇలా గ్రైండ్ చేసుకొని గిన్నె ఒక బౌల్లో వేసేసుకున్నాక దీనిలోకి ఇలా ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది.
ఈ చట్నీకి
పోపు కూడా అవసరం లేదండి. చక్కగా ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బందోసులు వేసేసుకుందాం.
టమోటా పల్లీ చట్నీ సూపర్గా ఉంటుందండి ఈ బందోసుల్లోకి. ఈ బందోసుల్లోకి కాదు, ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సూపర్గా ఉంటుంది. పిండి ఇలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బందోసులు వేసేసుకుందాం.
బందోసులు వేయడానికి ఇలాంటి చిన్న పోపు కళాయి ఒకటి పెట్టుకొని దీనిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక దీనిలోకి పిండి వేసుకోవాలి. ఇలా పిండి వేసుకొని ఇలాంటి మూత ఒకటి పెట్టుకోండి, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఓ పక్క కాలాక రెండో పక్కకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో పక్కకి టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. రెండో పక్క కూడా కాలాక ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. ఇలా ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. మళ్ళీ రెండోసారి కూడా అదేవిధంగా ఆయిల్ వేసుకొని
పిండి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ
ఇలా మళ్ళీ మూత పెట్టుకొని
ఫ్రై చేసుకోవాలి.
ఓ పక్క వేగాక రెండో పక్కకి మళ్ళీ ఇలా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. bundosa రెండో పక్క కూడా చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు తీసేసుకొని మళ్ళీ ప్లేట్లో పెట్టేసుకోవాలి.
అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే బందోసులు, బందోసులో చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్టీ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.